హాయ్ అండి, మేము ఈ మధ్య tirumala tirupati దేవస్థానం వెంకటేశ్వర స్వామి వారి దర్శనార్థమై వెళ్ళాం. అక్కడి అనుభవాలను, ఆనందాన్ని మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాము. మీరు మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా మీ అనుభవాలను కామెంట్ రూపంలో మాతో పంచుకోండి. వేదభూమి, పుణ్యభూమి, ధర్మభూమి, కర్మభూమి యందు కలియుగ దైవమైన ఆ tirumala tirupati venkateswara స్వామిని దర్శించే నిమిత్తం గుంటూరులో వందే భారత్ ట్రైన్ ఎక్కాం. ఆ ట్రైన్ జర్నీ చాలా బాగుంది. అస్సలు ప్రయాణించినట్లే అనిపించలేదు. తిరుపతి నుండి తిరుమలకు బస్సు ఎక్కాం. గోవింద నామోచ్చరణతో ఒక్కొక్క కొండ ఎక్కుతూ చుట్టూ ఉన్న పర్వత ప్రాంతాలను తిలకిస్తూ వానరులను చూశాము, హనుమంతుని దర్శించాము. ఎత్తైన వృక్షాలు, గరుడాద్రి, వృషభాద్రి, అంజనాద్రి, సీతాద్రి, శేషాద్రి, వెంకటాద్రి, ఆ నారాయణాద్రిని చేరుకున్నాం. సాయంత్రం నాలుగైనది. సహస్ర దీపాలంకరణ చూడాలని స్వామివారి సన్నిధికి మాడవీధులకు వెళ్ళాం. అక్కడ సహస్ర దీపాలంకరణ జరుగుతుంది. స్వామివారి ఏనుగులను చూశాము. శ్రీదేవి భూదేవి సమేత స్వామివారి ఊరేగింపును మరియు కోనేరు, వరాహస్వామివారు, రాధాకృష్ణులు, హయగ్రీవుని దేవాలయం దర్శించుకున్నాం. అదే సమయంలో నాదనీరాజనం మండపంపై కలియుగ దైవం ఆ వెంకటేశ్వర స్వామి వారి అవతరణ గురించి హరికథా కాలక్షేపం జరుగుతుంది. ఆమె అభినయం, భావోచ్చారణతో చాలా చక్కగా చెప్తున్నారు. విన్నవారు మంత్రముగ్ధులు కావాల్సిందే. అక్కడి నుండి వెంగమాంబ అన్నప్రసాదశాలకు వెళ్లి భోజనం చేసి రూముకు చేరుకున్నాం. జామునే స్వామివారి సన్నిధిలో కొద్ది సమయం గడపాలని అనుకున్నాం. అక్కడ చాలా మంచుగా ఉంది. దూరంగా ఉన్నవేమీ కనపడటం లేదు. విద్యుత్ దీపకాంతులతో మాడవీధులు ఎంత అందంగా ఉన్నాయో వర్ణనాతీతం. గోవింద ముకుంద మాధవ మధుసూదన త్రివిక్రమ వామన హృషికేశ దామోదర జనార్దన, నాపై కరుణ కటాక్ష వీక్షణాలను ప్రసరింపజేయి తండ్రి. మా మనవరాలు పుట్టెంట్రుకలు స్వామివారికి తలనీలాలు సమర్పించాలని అక్కడికి తీసుకువెళ్ళాం. అక్కడ స్వామివారికి తలనీలాలు ఇస్తూ గోవిందోచ్చరణతో జరిగింది ఆ కార్యం అంతా కూడా. గోవిందా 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 గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా, ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవిందా గోవిందా, అడుగడుగు దండాలవాడ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. స్వామివారి కళ్యాణోత్సవం క్యూలైన్లోకి వెళ్లి కళ్యాణాన్ని తిలకించాము. అద్భుతం. అక్కడ స్వామివారిని దర్శించడానికి వెళ్ళాము. ఆ రోజు మహా అద్భుతం జరిగిందండి. గురువారం అట, నిజరూప దర్శనమట. మా ముందు వృద్ధ దంపతులున్నారు. వారి పుణ్యం కొద్దీ స్వామివారిని మరె మరింతసేపు స్వామివారిని దర్శించుకున్నాం. చాలా చాలా సంతోషం అనిపించింది. ఆనంద బాష్పాలతో కళ్ళు చెమ్మగిల్లాయి.
కనపడకూడదనేగా ఒక మనిషి ఇలా ఉంది అని.
ఈ అనుభవం ఎంత గొప్పగా ఉందంటే వర్ణనాతీతం. తిరుమలకు ఎన్నోసార్లు వెళ్ళాము. ఈసారి చాలా చాలా ప్రత్యేకంగా అనిపించింది. స్వామివారి ప్రసాద లడ్డును తీసుకుని అఖండ జ్యోతిని దర్శించి నేను నా అనే అహాన్ని విడిచి స్వామివారిని వేడుకొని కొబ్బరికాయలను సమర్పించి హనుమంతుని వారిని దర్శించి ఆశీస్సులను పొంది ఆ గోవిందుని పునర్దర్శన ప్రాప్తి కలగాలని వేడుకుంటూ తిరుగు ప్రయాణమయ్యాం. చాలా బాధగా అనిపించింది తిరుమలను వదిలి రావాలంటే. తిరుమలలో ఉండే ఆ అనుభవమే వేరబ్బా. గోవింద నిశ్చలానంద మందార మకరంద, నీ నామం మధురం, నీ రూపం మధురం, నీ సరస శృంగార కీర్తనం మధురాతి మధురం. స్వామి ఆహా.